హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు మన ఇంట్లో వచ్చేసి టమోటా చారు. దాంట్లో కావాల్సిన పదార్థాలు టమోటాలు. టమోటాలు ఇప్పుడు రేట్ ఎక్కువ ఉన్నాయని తక్కువ వేసినాను. దాంట్లోకి కొంచెం చింతపండు వేస్తేనే ఒక రవ్వ బాగుంటుంది ఫ్రెండ్స్ రసం. చూడండి, తగినంత చింతపండు. ఇట్లా ముక్కలు ముక్కలు కోయాలి టమోటాలు. దాంట్లో కావాల్సిన పదార్థాలు టమోటాలు, ఒట్టిమిరకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు. వట్టిది బాగుండదని పచ్చిది తెచ్చినాను ఫ్రెండ్స్. పచ్చిది అయితే టమాటా చారులో బాగుంటుంది, అందుకే తెచ్చినాను. మా ఇంటి పక్కనే ఉంది కరివేపాకు. చూడండి, మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టమాటా రసం చిన్నపిల్లలైనా ఇష్టంగా తింటారు కదా, మా ఇంట్లో అయితే బాగానే తింటారు ఫ్రెండ్స్. టమోటాలు బాగా దాంట్లో గిన్నెలో వేయాలి. గిన్నెలో వేసి బాగా టమోటా చింతపండు రసం వేసినాను. చింతపండు రసము టమోటాలు బాగా ఉడకాలి. కొంచెం కరివేపాకు కూడా వేసినాను, టేస్ట్ వస్తుందని. అలాగే కొంచెం ఉప్పు వేసినాను. నా దగ్గర గల్లుప్పు లేదు ఫ్రెండ్స్, అందుకే మెత్తని ఉప్పు వేసినాను. దాంట్లోకి పసుపు కొద్దిగా. చూడండి, టమాటా రసంలోకి ఉప్పు, పసుపు, కారం, కొత్త కారం ఏందైనా కొంచెం వేసుకున్నా బాగుంటుంది. వంట నూనె, జీలకర్ర, ఆవాలు. చూడండి ఫ్రెండ్స్, నేను ఎక్కువ ఏంటివి వేయట్లేదు. తెల్లవాయలు, తెల్లవాయ గడ్డ ఒక్కటే వేస్తున్నాను. కొబ్బరి అవి ఇవి ఏమి వేయట్లేదు ఫ్రెండ్స్, అయినా బాగుంటుంది. కొంచెం వాటరు, చూడండి, ఒక తెల్లవాయ గడ్డ వేసుకున్నాను. ఇట్లా బాగా ఉడకబెట్టాలి. టమోటాలు, చింతపండు మెత్తగా ఉడకాలండి. ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది. పప్పు గుత్తితో ఇలా ఎనపాలి. చూడండి, నా స్టైల్లో ఇలానే చేస్తాను. అమ్మ కూడా ఇలానే చేస్తుంది. మనం చేసే వంటలు కొత్త కొత్త వంటల కంటే అమ్మ వాళ్ళు చేసే వంటలే బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, కొన్ని నీళ్ళు పోసినాను.
దీంట్లోకి కొబ్బరి పొడి, ధనియాల పౌడర్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఓన్లీ తెల్లవాయలు ఒక్కటి ఉంటే చాలు. పసుపు వేసినాను చూడండి, ఉప్పు, కారం కొంచెం చాలండి. ఇప్పుడు కొత్త కారం కదా, కారం ఉంటుంది. బాగా వేసినాను. తిరువాత బాగా వేగాలి. బాగా ఇలా వేగిన తర్వాత రసంలో వేయాలండి. నేను ఉడకక ముందే వేస్తాను, కొంతమంది ఉడికిన తర్వాత వేస్తారు. నేను ముందే వేస్తాను, వేసి ఉడకబెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి, మీకు తెలుస్తుంది, నచ్చుతుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే ఈరోజు సూపర్ కుదిరింది టమాటా రసం. చూడండి, ఇలా బాగా ఉడకాలి. బాగా ఉడికేటప్పుడు తెల్లవాయలు వలిచి దంచాలి. దంచి దాంట్లో వేయాలి ఫ్రెండ్స్. రసం టమోటా చారు రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, గమగమ అంటుంది. ఓన్లీ తెల్లవాయలు వేస్తేనే గమగమ అంటుంది. తింటుంటే కూడా ఆ టేస్ట్, ఆ ఫ్లేవరే వేరండి. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈరోజు తింటుంటే టమాటా చారు అన్నము ఇంకా 10 ముద్దలు తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, దీంట్లో నేనేమి వేయలేదు, ఒక తెల్లవాయలు ఒక్కటే వేసినాను. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు చేసుకొని బాగుందా లేదా అనేది చెప్పండి. Okay, bye friends, bye.